నమస్తే, welcome to Courage News Channel. మనం గత 2 రోజులుగా చూస్తున్నాం, ముఖ్యంగా Hyderabad Central University కి సంబంధించి ప్రభుత్వం ఏదైతే వేలంపాట వేయాలంటూ భావించినటువంటి 400 ఎకరాల భూమికి సంబంధించి HCU విద్యార్థులు అయితే పెద్ద ఎత్తున ఆందోళన అయితే చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మొన్న ఉగాది పండుగ రోజు ఆదివారం రోజు ఉదయం అయితే పెద్ద ఎత్తున ఒక 50 నుంచి 100కు పైగా ఎక్స్కవేటర్లు అంటే జేసీబీలు వెళ్ళి అక్కడ చదును చేసేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఆదివారం ఉదయం నుంచి ఆ సాయంత్రం వరకు కూడా అక్కడ విద్యార్థులు అయితే ఆ పనులు జరగకుండా ఆందోళన అయితే చేశారు. ఇక దానికి సంబంధించి అక్కడ భారీ పెద్ద ఎత్తున అయితే పోలీసులు పహారాలు కాచారు. ఆ విద్యార్థులను కూడా ఇటు మహిళలు, యువతులు అని చూడకుండా అలాగే అందరినీ కూడా ఇష్టారీతిన లాక్కెళ్ళి జైలుకి అయితే చేశారు. దాంట్లో ఇద్దరు విద్యార్థుల పైన కూడా ఆ కేసులు అయితే నమోదు చేసినట్టు తెలుస్తుంది. అందులో వాళ్ళు పిహెచ్డి స్కాలర్స్ ఉన్నటువంటి నవీన్ కుమార్ అండ్ రోహిత్ గాని అయితే మనకు తెలుస్తుంది. ఇక ఈ విషయం పైన కూడా నిన్న టీజీఐఐసి అంటే తెలంగాణ పరిశ్రమలకు సంబంధించి మౌలిక వసతుల కల్పన సంస్థ నిన్న ఒక ఏదైతే ఒక స్పష్టతనైతే ఇచ్చినట్టుగా తెలుస్తుంది. 2003లో ఒక కంపెనీకి ఈ భూమిలో 400 ఎకరాలనైతే ఇవ్వడం జరిగింది. 2006 వరకు ఆ కంపెనీ కూడా అక్కడ ఎటువంటి పరిశ్రమను నిర్మించకపోవడంతో దాన్నైతే ప్రభుత్వమే లాగేసుకుంది. దాదాపు 21 సంవత్సరాల పోరాటం తర్వాత, కోర్టు న్యాయపరమైన పోరాటం తర్వాత ఆ భూమిని అయితే ప్రభుత్వం కొట్లాడి తెచ్చుకున్నట్టుగానైతే తెలుస్తుంది. ఇక ఆ భూమిని మేము ఇప్పుడు 400 ఎకరాలను మేము ప్రభుత్వం అయితే వేలంపాట వేయాలని అందుకు భాగంగానే ఈ డెవలప్మెంట్ అయితే చేస్తున్నాం. ఈ డెవలప్మెంట్ చేసేటువంటి ఆ ప్రయత్నంలోనైతే అక్కడ ఎటువంటి పర్యావరణానికి దెబ్బ తినకుండా మేమైతే చేస్తున్నామని చెప్పారు. అలాగే ఇక్కడ విద్యార్థులు కావచ్చు, బయట నుంచి కూడా పెద్ద ఎత్తున ఏవైతే ఆందోళన చేస్తున్నారో అక్కడ బ్లూ లేక్, బఫెలో లేక్ ఉందని చెప్పి, అలాగే పీకాక్ లేక్ ఉందని చెప్పి, అలాగే మష్రూమ్ రాక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇబ్బంది పెడుతున్నారు, వాటిని కదిలిస్తూ పర్యావరణాన్ని దెబ్బతీసే విధంగా చేస్తున్నారు అంటూ కూడా ఏవైతే ఆరోపణలు వస్తున్నాయో వాటిలోనైతే మేము ఎటువంటి అక్కడ buffalo lakes and peacocks lakes అయితే లేవని, మష్రూమ్ రాక్స్ని కూడా మేము కదిలించట్లేదంటూ కూడా వాటిని కదిలించకుండానే ఈ యొక్క డెవలప్మెంట్ పనులు చేస్తున్నామంటూ కూడా, అలాగే జూన్ 24 ఆ తేదీలో 2024లోనైతే మేము HCUకి సంబంధించి రిజిస్ట్రార్ అనుమతితోని అక్కడ ఉన్నటువంటి అధికారుల అనుమతితోటి అక్కడ సర్వే చేసి హద్దులు గుర్తించామని, ఆ హద్దుల లోపే మేము ఈ యొక్క ఈ కార్యక్రమాలు చేస్తున్నాం, డెవలప్మెంట్ చేస్తున్నామంటూ కూడా టీజీఐఐసి అయితే ఒక స్పష్టతనిచ్చే ప్రయత్నం అయితే ఇచ్చింది. ఇక ఈ విషయం పైన కూడా HCUకి సంబంధించి రిజిస్ట్రార్ కూడా స్పందించినట్టుగా తెలుస్తుంది. మేము మా పర్యవేక్షణ కానీ ఎటువంటి సర్వే కూడా జరగలేదు, అదంతా అవాస్తవము. కాకపోతే వాళ్ళు ఏదో పారదర్శకంగా అక్కడ ఎటువంటి రెవెన్యూ సిబ్బంది లేకుండా వారికి వారు హద్దులు గుర్తించుకొని అది మేము మా సమక్షంలో హద్దులు గుర్తించాము అంటూ కూడా వీళ్ళైతే చేస్తున్నటువంటి ఏదైతే టీజీఐఐసీ చెప్పినటువంటి ఏవైతే ఈ యొక్క లెటర్లో పేర్కొన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అవాస్తవం అంటూ కూడా HCUకి సంబంధించి రిజిస్టర్ కూడా చెప్పినట్టు తెలుస్తుంది. ఇక ఈ భూములను HCUకి సంబంధించి భూముల హద్దులు గుర్తింపు డెవలప్మెంట్ చేయాలంటే ఖచ్చితంగా రిజిస్టర్ అనుమతి ఉండాల్సిందేనంటూ స్పష్టం చేసినట్టుగా తెలుస్తుంది. ఇటు ప్రభుత్వ సంస్థ అయినటువంటి టీజీఐఐసీ అలాగే HCU మధ్యనైతే ఈ వివాదం అయితే నడుస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక దీనిపైన ఇటు రాజకీయ రంగు కూడా పులుముకున్నట్టుగా తెలుస్తుంది. ఈ ఆందోళన చేసేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆదివారం ఈ యొక్క ఎక్స్కవేటర్లను ఆపిన తర్వాత సోమవారం రోజైతే పలు రాజకీయ పార్టీలను అయితే ఆశ్రయించినట్టుగా తెలుస్తుంది. ఈ ఆశ్రయించిన నేపథ్యంలోనైతే ఇటు bjp అలాగే brs కూడా ఈ యొక్క విద్యార్థులకైతే మద్దతు తెలిపినట్టుగానైతే తెలుస్తుంది. అలాగే అంతకుముందు ఈ ఎక్స్కవేటర్లతోటి వాళ్ళు చదును చేసేటువంటి డెవలప్మెంట్ చేసేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో ఆ సమయంలో అక్కడ పెద్ద ఎత్తున పక్షుల కిలకిల రావాలు అలాగే నెమళ్ళ ఏడుపులు కూడా వినిపించినటువంటి వీడియోనైతే సామాజిక మాధ్యమాలలో మనకు చాలా ట్రోల్ అవుతున్నట్టుగా ట్రెండ్ అవుతున్నట్టుగా అయితే మనం సామాజిక మాధ్యమాల్లో చూసాం. ఇక ఏదేమైనా దీనిపైన ప్రభుత్వం స్పందించి ఈ యొక్క ఈ HCU వివాదం 400 ఎకరాలకు సంబంధించి వేలం వేయకూడదు, ఈ విద్యార్థులను కూడా కర్కశంగా అందులో ముఖ్యంగా యువతీ యువకులను ఇబ్బందికరంగా తీసుకెళ్తూ లాక్కెళ్తూ జైల్లో వేస్తున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు అంటే ఇటు bjpకి సంబంధించి bandisanjay అలాగే brs సంబంధించి ktr కూడా అయితే స్పందించారు. ఈ భూముల వేలాన్ని వెనక్కి వేయాలి, దీన్ని ఆపివేయాలంటూ కూడా వారైతే డిమాండ్ చేసినట్టు పరిస్థితి. ఇక ముఖ్యంగా అయితే HCUలోనైతే ఇప్పుడైతే ఆ ఉద్రిక్త వాతావరణం అయితే ఉన్నట్టుగానే తెలుస్తుంది. దీనిపైన ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఈ భూముల వేలాన్ని ఆపుతుందా లేదంటే ఆ HCUకి సంబంధించి ఇటు రిజిస్టార్తో కానీ విద్యార్థులతో కానీ ఏమైనా చర్చలు జరిపి ఆ యొక్క ఈ వేలానికి సంబంధించి భూముల ఏదైతే డెవలప్మెంట్కి సంబంధించి పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా ఏవైనా ప్రత్యామ్నాయ చర్యలు చేసేటువంటి అవకాశం ఉంటుందా అనేది మాత్రం ఇప్పుడు ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వం దీనిపైన ఏ రకంగా ముందుకు వెళ్తుంది, ఈ భూములను వేలం వేస్తుందా వేయదా అనేది మాత్రం మన రానున్న రోజుల్లో మాత్రం వేచి చూడాల్సిన అవసరం ఉంది.
So within 10 days, 10 feet level wall will get
Everyone, today we reached the East Campus with getting the information that police was barricading the entire East Campus and JCBs were working to destroy the forest over there, and we have reached there and we just wanted to know what is going on, but the police have forcibly taken us away, and this is not a detention also.
तो नहीं आपसे कुछ बोला जा रहा है।
They are not telling where they are taking us. There are 6 students here in this vehicle and they are taking us away, and they are not even telling us to where they are taking us. They have already crossed the Gachibowli PS. This is clear kidnapping from the police. The students are here.
There are three girls in this.
And there are 3 girls in this vehicle. They have forcibly taken us. They have touched the girls without consent, and this cannot be tolerated.
What they will do this?
I request everyone to reach East Campus as soon as possible.
वो लोग जबरदस्ती हमको उठा के लेके जा रहे हैं। हम कैंपस में आए थे पूछने के लिए कि क्यों यहाँ बुलडोजर आया है, खड़े हुए थे, सवाल कर रहे थे, कुछ नहीं किए थे। और मैं तो वापस भी जाने लगी थी, मुझे उठा के, मुझे बहुत गंदी गंदी जगह पे छू के, मेरे बिना परमिशन में मुझे उठा के इस ट्रक में डाल दिया गया है और मेरा फोन भी छीन लिए। मुझे इतना जगह पे छुआ है, मैं बोल भी नहीं सकती। मैं स्टूडेंट कम्युनिटी को अपील करती हूँ, बहुत बड़े संख्या में इकट्ठे हुई है, ये मोबिलाइजेशन बहुत जरूरी है। इनको भी दिखाना पड़ेगा कि छात्रों की एकता कितनी जरूरी है।